నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ తల్లి.
ఓ నమో వెంకటేశాయ అండి.
ఓ నమో వెంకటేశాయ.
గురుగారు, ఇప్పుడు మనకి చాలా రకాల శ్లోకాలంటూ ఉన్నాయండి. అసలు మనం ఏ శ్లోకం చదివితే శ్రీమద్ రామాయణం చదివినంత ఫలితం ఉంటుందంటారు?
చాలా చక్కటి ప్రశ్న తల్లి. ఆమని ఒక శ్లోకం ఉంటుందమ్మా. అంటే రకరకాల ఏకశ్లోకి రామాయణాలు చెప్తారు, అందులో ఒకానొక శ్లోకం ఇది.
హ్మ్.
మా నిషాద ప్రతిష్టాం త్వం ఆగమః శాశ్వతీ సమాహ క్రౌంచమిథునాత్ ఏకం అవధిః కామమోహితాం అని యొక్క శ్లోకం చెప్తారు తల్లి. మా నిషాద్ అంటే ఆటవీకుడు అని అర్థం ఉంది.
హ్మ్.
నిషాద్ అంటే రాజు, మా అంటే లక్ష్మి. లక్ష్మిని వివాహం చేసుకుంది ఎవరు? రామచంద్రుడు.
అవును.
అంటే బాలకాండ. అది బాలకాండలో రాముడి వారికి కళ్యాణం అనేది బాలకాండ. మా నిషాద ప్రతిష్టాం త్వం ఆగమః అంటే స్వామివారు అయోధ్యకు వచ్చారు.
హ్మ్.
బాలకాండ మిథిలా నగరానికి వెళ్ళి వివాహం అయిన తర్వాత అయోధ్యకు వచ్చారు కదా, అయోధ్యకాండ. శాశ్వతి సమాహ అప్పుడు ఏం కోరాడు? కైకేయి మాత చెప్తే దశరథుని మాటగా అరణ్యానికి వెళ్ళారు. అంటే అరణ్యకాండ వచ్చింది.
హ్మ్.
వచ్చిందా లేదా?
వచ్చిందండి.
క్రౌంచ మిథునాత్, వాలి సుగ్రీవులు అన్నదమ్ములు కదా.
హ్మ్.
వాలి ఏం చేశాడు? సుగ్రీవుని యొక్క భార్యని రుమని బలవంతంగా తీసుకుంటాడు. అది కిష్కింధకాండ ఆ యొక్క పదం. తర్వాత ఏకం అవధిహి అయిన తర్వాత రామచంద్రుడు ఆ యొక్క సుగ్రీవుని కలిసిన తర్వాత లంకకు పంపించారు హనుమంతుల వారిని.
హ్మ్.
ఏకం ఒకడే వెళ్ళాడా? చాలా మంది వెళ్ళారా మొదట?
ఒకళ్ళే వెళ్ళారు.
కానీ ఏకం యుద్ధ సుందరాకాండ అయింది. అవధిహి నది దాటారు. కామమోహితాం అంటే రా అసలు రావణాసురుడు మరణానికి ప్రధాన కారణం ఏంటి?
హ్మ్.
సీతమ్మ వారి మీద వ్యామోహం చెందడం. అది యుద్ధకాండ. ఇక్కడ మీకు మోహము వ్యామోహము తేడా తెలియాలమ్మయ్యామని.
హ్మ్.
మోహం అంటే సపోజ్ మీకు లడ్డు ఇష్టం అనుకో, అది మోహం. వ్యామోహం అంటే లడ్డు తినకుండా ఉండలేకపోవటం వ్యామోహం.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైందండి.
రావణాసురుడికి అనేకమైన స్త్రీలు ఉన్నారు వాడి యొక్క భవనంలో. కానీ తన యొక్క చెల్లెలైన శూర్పణకు వచ్చి ఒకానొక అందగత్త స్త్రీ భూమి మీద ఉందంటే వ్యామోహం చెందాడా లేదా? మోహం చెందడం వేరు.
అవునండి.
వ్యామ్ అంటే ఆ స్త్రీ లేకపోతే తన జీవితానికి అర్థం లేదనుకునే కదా కిందకి వెళ్ళాడు, అంతే కదా మరణం వచ్చింది.
వ్యామోహం. అవునండి. హ్మ్.
కామమోహితాం అంటే వ్యామోహానికి లోనైపోయాడు. వ్యామోహం మనిషిని పతనానికి తీస్తుందమ్మా. మోహం ఇప్పుడు పతనానికి చేరదు, అంటే లిమిట్లో ఉంటుంది మోహం.
హ్మ్.
భర్తకి భార్య అంటే మోహం ఉండాలి, భార్యకి భర్త అంటే మోహం ఉండాలి.
హ్మ్.
కానీ భార్య లేకపోతే నేను బ్రతకలేననే భర్త అన్నా, భర్త లేకపోతే నేను బ్రతకని భార్య అన్నా అబద్ధం.
అబద్ధం అంటారా? <chuckles> అవునండి.
అది వ్యామోహం కదా. నిజం అదే నిజమైతే భర్త మరణించిన తర్వాత భార్య కూడా వెళ్ళిపోవాలి కదా బతకలేకపోతే. లేదా భార్య మరణించిన భర్త వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతున్నారా?
లేదండి.
ఇలా అంటే ఆ స్థాయికి ఇప్పుడు వెళ్ళకూడదు, వ్యామోహ స్థాయికి వెళ్ళకూడదు.
హ్మ్.
కాల ప్రవాహంలో ఒక మనిషి పుట్టడం మరణించడం సహజం కదమ్మా.
హ్మ్. అవునండి.
కాబట్టి ఇవాళ ఉంటాడు భర్త, రేపు ఉండకపోవచ్చు. ఇవాళ భార్య ఉంది, రేపు ఉండకపోవచ్చు. ఉండకపోయినంత మాత్రాన మన జీవితానికి మనం ఫుల్ స్టాప్ పెడతామా, లేదా మన పని చేసుకుంటూ పోతామా?
మన పని చేసుకుంటూ
అలా ఉంటే మోహము. అలా కాకుండా భార్య పరంపదించినప్పుడు భర్త అదే పనిగా ఆలోచిస్తూ కృంగి కృషించి అనారోగ్యంలోనైతే అది ఏ విధంగా కూడా మంచిది కాదు కదా.
అవును.
అది వ్యామోహము. అంటే మోహం ఉండాలి.
హ్మ్.
అది ధనాన్ని పెట్టుకో, కాసేపు డబ్బు పెట్టుకో, లక్ష ఉండాలి, తప్పేం లేదు.
హ్మ్.
లక్ష లేకపోతే బతకలేను అనుకోవడం తప్పు.
ఆ విధంగా.
మోహం ఉండాలి, వ్యామోహం ఉండకూడదు నాన్న. ఈ విధంగా ఈ ఈ యొక్క చెప్పిన శ్లోకంలో అన్ని కాండలు, బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరాకాండ, చివరి యుద్ధకాండ, అన్ని కాండలు లోపలికి వచ్చాయన్నమాట.
హ్మ్.
అసలు కా అండం అంటే అర్థం తెలుసుకోవాలి మనం కదా.
హ్మ్.
కా అండం అంటే ఆనందము కలిగజేయనిది అని అర్థం అన్నమాట. ఏంటి?
ఆనందం కలుగజేయును.
బాలకాండలో ఎవరికి ఆనందాన్ని ఇచ్చాడు రాముడు? జనక మహారాజుకి.
హ్మ్.
సీతాదేవిని కళ్యాణం చేసుకున్నారు కదా స్వామి.
అవును.
ఒక ఆడబిడ్డను కన్న తండ్రికి ఆనందం ఎప్పుడు కలుగుతుంది?
కూతురికి వివాహం చేసి.
అది చేశారు బాలకాండలో. సో బాలకాండలో జనకుడికి ఆనందాన్ని ఇచ్చారు. ఇచ్చారు లేదా?
హ్మ్. ఇచ్చారు.
అయోధ్యకాండకు వచ్చారు. అయోధ్యకాండలో ఎవరికి ఇచ్చారు ఆనందాన్ని స్వామి? కైకేయి మాతకి ఇచ్చారు.
హ్మ్.
ఎవరు అడిగారు అరణ్యం వెళ్ళమని? కైకేయి మాత.
కై
తన మాట విని అరణ్యంకి వెళ్ళాడు కదా, అప్పుడు ఎవరికి కలిగింది ఆనందం?
అవును. కై
కైకేయికి. దుఃఖం దశరథుడి పక్కన పెడదాం కాసేపు, ఆనందం కలిగింది కైకేయికి.
హ్మ్.
ఇచ్చాడా లేదా?
అవునండి.
వెళ్ళాడు, అరణ్యకాండకి వెళ్ళాడు. ఎవరు వచ్చారు మొట్టమొదట? అందులో గుహుడు వచ్చాడు, శబరి వచ్చింది.
హ్మ్.
శబరికి ఆనందం కలుగజేశాడు, గుహుడికి ఆనందం కలుగజేశాడు.
హ్మ్.
అది వెనకాల చిన్న కథ ఉంటుందమ్మా, అది ఇప్పుడు అప్రస్తుతం. తర్వాత కిష్కింద కాండకి వెళ్ళాడు. కిష్కిందకి వెళ్ళినప్పుడు ఎవరికి ఆనందాన్ని ఇచ్చాడు? వాలి సుగ్రీవుడు అన్నదమ్ములు.
హ్మ్.
ఎవరిని సంహరించారు రామచంద్రుడు? వాలిని. సో సుగ్రీవుడికి ఆనందం కలిగింది. కలిగిందా లేదా?
కరెక్ట్.
వాలి బలవంతుడు కదా, తమ్ముడిని కొడుతుండేవాడు, బాధపడలేక పారిపోయాడు.
హ్మ్.
హనుమంతుల వారికి సహాయంతో రామచంద్రుని సమీపించి రామునికి సహాయంతో తన అన్నగారిన వాలిని ఏం చేశారు? హతం చేశారు.
హ్మ్.
సుగ్రీవుడికి ఆనందం కలిగింది. అది తమ్ముడు అన్నగారు పక్కన మాట్లాడదాం.
హ్మ్.
ఇక్కడ ఆనందం ఎవరికి వచ్చింది? అడిగిందే ఇచ్చాడు కదా. ఇప్పుడు మీరు ఈ స్టూడియోలో వర్క్ చేస్తున్నప్పుడు మీరు మీ బాస్ వెళ్ళేవాడు నాకు నెలకు ఒక ఐదు వేలు పెంచమన్నారు. ఐదు వేలు పెంచారు, మీకు ఆనందమే కదా?
అవునండి.
అక్కడ వాలి సుగ్రీవుడు ఏమడిగాడు? సుగ్రీవుడు మా అన్నగారి నుంచి రక్షించమన్నాడు.
హ్మ్.
రక్షించిన వాడు భూమి మీద ఉండకూడదు, లేదా వాడు గాయాలు మళ్ళా మానుకుని పైకి వచ్చి మళ్ళా కొడతాడు, కాబట్టి చంపాలి. తమ్ముడు అడిగింది చేశాడు, ఆనందం ఇచ్చాడా లేదా?
హ్మ్.
తర్వాత సుందరాకాండ. అసలు సీతమ్మ వారు ఉన్నారో లేని పరిస్థితుల్లో ఉన్న రాముడికి హనుమంతుల వారు లంకకి వెళ్ళి అమ్మని దర్శించి వెనక్కి వచ్చి ఆ యొక్క రాముడికి చెప్పారు. తన ప్రభువైన రాముడికి దూరంగా ఉన్న సీతమ్మను చూసినప్పుడు, సీతకి రాముడు ఉన్నాడో లేదో అని సందిగ్ధంలో ఉన్నప్పుడు, రాముడు బ్రతికే ఉన్నాడని ఆ యొక్క ఉంగరాన్ని చూపించినప్పుడు ఎవరు కలిగింది ఆనందం?
హ్మ్. హ్మ్. చూపించు. సీతమ్మ.
సీతమ్మకు ఆనందం కలుగజేశారు. అక్కడ ఆనందం. ఇక యుద్ధకాండకు వద్దాం.
హ్మ్.
యుద్ధకాండలో ఎవరికి ఇచ్చారు ఆనందాన్ని స్వామి? సాక్షాత్తు రావణాసురుడికి ఆనందాన్ని కలుగజేశారు.
హ్మ్.
రావణాసురుడు యుద్ధభూమికి వచ్చి, ఆహా ఎంత గొప్ప పరాక్రమవంతుడు, ఎంత వర్చస్సు కలిగిన వాడు, ఎంత బలశాలి, ఇటువంటి వ్యక్తితో కనుక నేను యుద్ధం చేస్తే నాకు ఎంతో ఆనందం అనుకుంటాడు అని రాముడితో యుద్ధం చేస్తాడు, మరణిస్తారు.
హ్మ్.
సరే, ఇక్కడ చిన్న తర్కం చెప్పాలమ్మా. కృష్ణ పరమాత్ముడికి అచ్యుత అనే నామధేయం ఉంది.
హ్మ్.
అచ్యుత అంటే చ్యుతము కానివాడు, చ్యుతం అంటే జారిపోవటం, అచ్యుతుడు అంటే జారకుండా ఉన్నవాడు.
హ్మ్.
ఎవరైతే సాక్షాత్తు మహావిష్ణు స్వరూపైన రాముని చేతిలో మరణం పొందాడో వాడు సాక్షాత్తు రాముణ్ణి చేరతాడు అని అర్థం అన్నమాట. అంచకాలేచ మామేవా స్మరణ్ మృత్యా కళేవరని కృష్ణ పరమాత్మ గీతలో చెప్తారు.
హ్మ్.
ఆ విధంగా సాక్షాత్తు రావణాసురుడికి ఆనందాన్ని కలుగజేశాడు మోక్షాన్ని స్వామి.
కలిగేసి.
ఈ విధంగా ప్రతి కాండలో ఒక్కొక్కరికి ఆనందాన్ని కలుగజేస్తూ వెళ్ళాడు.
హ్మ్.
ఎవరు అయినా రాముడంటే తాను ఆనందంగా ఉంటూ ఎదుటివాడికి ఆనందాన్ని ఇచ్చేవాడు.
హ్మ్.
అర్థమైందమ్మా? ఇప్పుడు యామిని ఆనందంగా ఉంది, అప్పుడు నేను నీకు ఎలా కనిపిస్తా?
హ్మ్. హ్మ్.
చాలా మంచిగా కనిపిస్తా. యామిని మనసు దుఃఖంగా ఉంది, నేను ఎలా కనిపిస్తా? కొంచెం చెడ్డగా కనిపిస్తా. రాముడు ఎప్పుడు ఆనందంగా ఉంటాడు కాబట్టి ఆయనకి విశ్వంలో ప్రతివాడు ఆనందంగానే కనిపిస్తారు నా స్వామికి.
ఆనందంగా
అంటే మనం ఏం నేర్చుకోవాలి అక్కడి నుంచి?
మనం ఉండే ఉండాలి.
ఎప్పుడూ ఆనందంగానే ఉండడం నేర్చుకోవాలి. కానీ మనం ఏమంటాం? వాడు చెడ్డవాడు, వీడు చెడ్డవాడు అంటాడు. నిజానికి చెడ్డవాడు ఎవడు అక్కడ?
హ్మ్. మనమే.
ఈ చెప్తున్నవాడు. వీడి మనసు బాగోలేదు. నీకు అర్థమైందమ్మా?
అవును. అర్థమైందండి.
ఎప్పుడు ఎదుటివాడిని చెడ్డవాడు అనద్దు. మనలో ఏదో లోపం వచ్చింది, ఆ లోపాన్ని మనం సరిదిద్దుకుందాం.
హ్మ్.
ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక వ్యక్తికి లక్ష రూపాయలు ఇచ్చాడు.
హ్మ్.
తిరిగి ఇవ్వలేదు. ఇచ్చిన వాడి మనసు బాధపడుతుంది. పుచ్చుకున్నవాడు ఎదురుపడ్డాడు.
హ్మ్.
అప్పుడు వీడి మనసు ఎలా చెప్తుంది వాడికి? వాడి మీద చాలా కోపంగా ఉంటుంది కదా, ఇవ్వలేదు కాబట్టి.
హ్మ్. ఇవ్వలేదని.
ఇక అంటే వీడి మనసులో మార్పు వచ్చింది వాడిని చూడగానే, వాళ్ళలో మార్పు రాలేదు.
హ్మ్.
మీకు అర్థమైందమ్మా క్లియర్గా?
హ్మ్. అదే.
సో ఈ విధంగా మనం చూడాలి విషయాన్ని. అందరూ మంచివాళ్లే, ఎవరూ చెడ్డవారు కాదు. మన మనసు యొక్క స్థాయి బట్టి ఎదుటివాడు మంచిగా ఉంటాడా చెడ్డగా ఉంటాడా అని నిర్ణయించబడుతుంది.
హ్మ్.
అర్థమైందమ్మా? ఈ విధంగా ఆ మానిషాద్ అనే శ్లోకాన్ని కనుక మీరు ధారణ చేయగలిగితే రోజు శ్రీమద్ రామాయణం చదివినంత ఫలితం వస్తుందమ్మా.
అదే అండి.
జై శ్రీమన్నారాయణ తల్లి.
చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.